Hi friends, welcome to my channel. మనం ఈరోజు రేపు తదియ కదండి. తదియ అంటే అమ్మవారి పూజ, గౌరమ్మ వ్రతము. గౌరమ్మ వ్రతం చేసుకునేవారు తదియ నోముల గురించి పాట పాడవచ్చు. ఈ పాట పాడుతున్నాను, వినండి. పడతులకు ప్రాణమైన పార్వతీ రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మ, మంచు ముత్యాల మనసున్న మంజులవమ్మ. మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మ, మంచు ముత్యాల మనసున్న మంజులవమ్మ. రకరకాల పూలతో కొలిచెదమమ్మ, పసుపు గౌరమ్మని ప్రాణముగా నమ్మితిమమ్మ. రకరకాల పూలతో కొలిచెదమమ్మ, పసుపు గౌరమ్మని ప్రాణముగా నమ్మితిమమ్మ. చిటికెడైన పసుపునే కోరితిమమ్మ, నుదుట కుంకుమనే నూరేలు అడిగితిమమ్మ. చిటికెడైన పసుపునే కోరితిమమ్మ, నుదుట కుంకుమనే నూరేళ్ళు అడిగితిమమ్మ. పచ్చనైన గాజులే వరమివ్వమ్మ, 10 కాలాలు సౌభాగ్యం కోరితిమమ్మ. పచ్చనైన గాజులే వరమివ్వమ్మ, 10 కాలాలు సౌభాగ్యం కోరితిమమ్మ. శివుని సగము చేరిన అర్ధనారివే, శంభుని ప్రియ సఖివే శాంభవి నీవే. హరితాళిక వ్రతము చేసే మంగళ గౌరీ, తదియ నోములను మా కొసిగిన తల్లివి నీవే. మాంగళ్యం ప్రాణమైన పడతులవమ్మ, చుముత్యాల మనసున్న మంజులమమ్మ. పడతులకు ప్రాణమైన పార్వతి నావే, తదియ నోముల మా కొసిగిన మాతవు నీవే.